ఉపాధి పనుల్లో అక్రమాలకు పాల్పడిన సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పీడీ అర్జున్రావు అన్నారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో దోర్నాల మండలంలోని 15 పంచాయతీల్లో 544 పనులకు 16,40,56,660 రూపాయలు ఖర్చు చేయగా సామాజిక తనిఖీ బృందం 15 రోజుల పాటు వాటిని తనిఖీ చేసింది. ఆ వివరాలను ఎంపీడీఓ కార్యాలయంలో గురువారం ప్రజావేదికలో వివరించారు. డ్వామా పీడీ అర్జున్రావు సమక్షంలో జరిగిన ప్రజావేదికలో పనుల్లో జరిగిన అక్రమాలను తనిఖీ సిబ్బంది ఏకరువు పెట్టారు. చెరువులు, కుంటల్లో తీసిన గుంతల్లో కొలతల తేడా ఉందని వివరించారు. 1.64 కోట్ల రూపాయల పనుల్లో అవకతవకలు జరిగినట్లు వారు ప్రజావేదికలో తెలిపారు. పీడీ అర్జున్రావు మాట్లాడుతూ అక్రమాలకు పాల్పడిన వారి నుంచి సొమ్ము రికవరీ చేస్తామన్నారు. పేదలకు ఉపాధి కల్పించేందుకు చేపట్టిన పథకంలో అక్రమాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. అర్హులైన వారందరికీ పని కల్పించాలని ఆయన సిబ్బందికి సూచించారు. సమావేశంలో DVO Jhansirani, AVO Venkataswamy, APD Nirmaladevi, MPDO Nasar Reddy, APO Vinay తదితరులు పాల్గొన్నారు.
దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి వస్తుంది. ఆ రెక్టిఫై చేసుకునే దానికి వర్క్ చేసి దానికి ఎంబుక్ రికార్డ్ చేసుకుంటే ఆ రికార్డ్ చేసిందే ఆ డీవియేషన్కి సరిపోతున్నట్లయితే దాన్ని కన్సిడర్ చేస్తాం. ఆ డీవియేషన్ సరిపోకపోతే ఎంత పర్సెంట్ డీవియేషన్ అయితే వస్తుందో దాన్ని రికవరీ కింద పెడతాం. ఇది ఎంబుక్ ఏదయ్యా? ఎంబుక్ ఇచ్చారా? ఎంబుక్ ఇచ్చారా?
సార్.
బాబు ఇది చెప్పండి. ప్రీ మెజర్మెంట్ చేయలేదు, వర్క్లో డివియేషన్ లేదు, అంతే కదా?
11వ అంశం రోజ్గార్ దివాస్ ఏర్పాటు చేయడం జరిగింది.
మీరందరూ కలిసి సాలిడ్గా చదివింది ఏంటంటే
చేయకుండా అవి అలానే కంటిన్యూషన్గా పని పెట్టినట్లు గుర్తించడం జరిగింది. ఈ విధంగా అదనంగా వీళ్ళకి వచ్చేసి 227 పని దినాలకు గాను 55,000 రూపాయలు 55,350 రూపాయలు అనేవి చెల్లించినట్లు గుర్తించడం జరిగింది సార్. మ్యారేజ్ అయితే కోడలకు ఒకటి కూడా ఇచ్చేస్తున్నారు.
దాని గురించి డిస్కషన్ ఏముంది కానీ ఓకే. నెక్స్ట్
చేయలేదు. 8వ అంశం వర్క్ సైట్ బోర్డులు ఏర్పాటు చేయలేదు. వర్క్ ఫైల్లో 3 డాక్యుమెంట్లు ఏర్పాటు చేయలేదు.
బాబు మేము ఏమి ఏర్పాటు చేయవయ్యా?
Work site board sir.
పెద్దదోర్నాల మండలంలో ఉపాధి హామీ పథకానికి సంబంధించి సోషల్ ఆడిట్ అనేటువంటి కండక్ట్ చేయడం జరిగింది. సోషల్ ఆడిట్లో ఎక్కడైనా కానీ మనం పథకం ఇంప్లిమెంట్ చేయడంలో చిన్న చిన్న పొరపాట్లు అనేది ఉండటం అనేటువంటిది సహజం. కానీ మేజర్ డీవియేషన్స్ అనేటువంటిది ఈ మండలంలో చూడటం అనేటువంటి జరిగింది. గతంలో ఇక్కడ ఆడిట్ జరిగినప్పుడు తప్పులు ఏవైతే కాంక్రీట్ ఆడిట్లో ప్రస్తావన చేశారో వాటిని ఫర్దర్గా వచ్చినటువంటి ఆడిట్లో రెక్టిఫై చేసుకోవాలి. అలా రెక్టిఫై చేసుకోవటంలో ఏది కూడా 100% అనేటువంటిది రెక్టిఫికేషన్ జరగలేదు.
గత సోషల్ ఆడిట్లో 93 శాతాలు, 80 శాతాలు, 70 శాతాలు ఏదైతే రాశారో వాటిలో కూడా ఇప్పుడు స్టిల్ 20 శాతాలు, 18 శాతాలు, 20 శాతాలు అనేటువంటిది డీవియేషన్స్ అనేటువంటిది ఉండటం జరిగింది. సో ఒకసారి ఆడిట్లో ఏదైతే డీవియేషన్ అనేది పేర్కొన్నారో వాటిని ఫర్దర్గా నెక్స్ట్ ఆడిట్లో ఎవరు ఏం చేయలేదు. ఆ డీవియేషన్ ఉన్నటువంటి దాన్ని రెక్టిఫై చేస్తుంటే 100% డీవియేషన్ అనేటువంటి సోషల్ ఆడిట్ టీం ఉన్నటువంటి వాళ్ళు రెక్టిఫై.